ఐదు వందల ఏళ్ల తర్వాత శని బుధ గ్రహాల ప్రత్యక్ష సంచారం ఈ నాలుగు రాశులకి బంపర్ ఆఫర్. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ ఐదు వందల ఏళ్ల తర్వాత జరుగుతున్న అరుదైన శని బుధ గ్రహాల ప్రత్యక్ష సంచారం నవంబర్ నెలాఖరులో ప్రారంభం కానుంది. ఈ సంయోగం కారణంగా శని మీనరాశిలో ప్రత్యక్షంగా, బుధుడు తులా వృశ్చిక రాశుల్లో సంచారం చేయడంతో ఈ నాలుగు రాశులకి అదృష్టం బలపడుతుంది. అయితే మేషరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారాల్లో మంచి లాభాలు, ఆదాయం పెరుగుదల వస్తాయి. ఇంకా మిథున రాశి వారికి మానసిక ప్రశాంతత, వ్యక్తిగత జీవితంలో సంతోషం, ఉద్యోగ పురోగతి కలుగుతుంది. అలాగే మకర రాశి వారికి పనిలో గుర్తింపు, ఆదాయ వృద్ధి, పెండింగ్ పనులు పూర్తి కావడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి కెరీర్ లో మంచి పురోగతి, వ్యాపార లాభాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.